చింతలపూడి నియోజకవర్గం జంగారెడ్డిగూడెం మండలంలో స్థానిక ఎమ్మెల్యే బుధవారం నాడు పలు కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా జంగారెడ్డిగూడెం మండలం చక్కెర దేవరపల్లి బీటీ రోడ్డు కొంగవారిగూడెంలో సీసీ రోడ్లకు శంకుస్థాపన చేయడం జరిగింది. అనంతరం జంగారెడ్డిగూడెం నందుగల నవభారత్ పామాయిల్ ఫ్యాక్టరీ వారు మానవతా దృక్పథంతో ప్రతి సంవత్సరం విద్యార్థులకు ఫ్రీ బస్ పాసు సర్వీసుల కోసం తమ వంతు సాయంగా జంగారెడ్డిగూడెం ఆర్టీసీ డిపో వారికి అందిస్తున్న ఆర్థిక సహాయం 3 లక్షల రూపాయల చెక్కును ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ చేతుల మీదుగా అందించడం జరిగింది. డిపో వారికి అందజేశారు. ఇదే విధంగా నియోజకవర్గ అభివృద్ధి కోసం తమ వంతు సహాయ సహకారాలు అందించవలసిందిగా నవభారత్ పామాయిల్ కంపెనీ వారిని కోరారు.
Okay sir. అందరికీ నమస్కారం. మరి ఈ రోజున
అమ్మా ఒకసారి మాట్లాడకండి.
ఆర్టీసీ డివిజన్ లో మరి నవభారత్ కంపెనీ వారు ఎవ్రీ ఇయర్ సోషల్ రెస్పాన్సిబిలిటీ లో భాగంగా వారు 3 lakh Indian rupees donation గా మరి చదువుకునే పిల్లలకి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మరి ఇయర్ 2024కి వారు 3 lakh Indian rupees cheque ఇవ్వడం జరిగింది. సో నవభారత్ లీడర్షిప్ కి, వాళ్ళ స్టాఫ్ కి, మేనేజ్మెంట్ అందరూ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే నా రిక్వెస్ట్ నవభారత్ లీడర్షిప్ కి, మరి చింతలపూడి కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ విషయంలో మరి ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ లో మీరు ముందుకొచ్చి ఇంకా కొంచెం వాలంటీర్లు చేస్తే చింతలపూడి కాన్స్టిట్యున్సీని మనం వేగంగా డెవలప్ చేసుకోవచ్చని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. So please consider.
Eluru నగరంలో ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని సీజనల్ వ్యాధుల బారిన పడకుండా ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి ఆదేశాల మేరకు నగరపాలక సంస్థకు కొత్తగా కొనుగోలు చేసిన పార్కింగ్ మిషన్ ఈ రోజు నుంచి వినియోగంలోకి తీసుకొస్తున్నామని నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యులు ఎంఎస్ఆర్ పెదబాబు తెలియజేశారు. నగర కమిషనర్ సంక్రాంతి వెంకటలక్ష్మి ఈ సందర్భంగా మాట్లాడారు. ఈ సందర్భంగా ఎంఎస్ఆర్ పెదబాబు వెంకటలక్ష్మి మాట్లాడుతూ గతంలో 2 వాకింగ్ మిషన్లు ఉండేవని, ఈసారి 6 వాకింగ్ మిషన్లతో కొత్తగా ఏర్పాటు చేశామని తెలియజేశారు. ఈ వర్షాకాలంలో ప్రజలు కూడా జాగ్రత్తలు తీసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంహెచ్ఓ డాక్టర్ మాలతి, ఏఈ కొండలరావు, కార్పొరేటర్లు విజయ్ కుమార్, వందనాలు, దుర్గాభవాని, శ్రీనివాసరావు పాల్గొన్నారు.
ఏలూరు జిల్లా ఏలూరు నగరంలోని ఫతేబాద రైతు బజార్లో ఈ రోజు పార్లమెంటు సభ్యులు పుట్టా మహేష్ కుమార్ యాదవ్, ఏలూరు శాసనసభ్యులు చంటి, జిల్లా జాయింట్ కలెక్టర్ లావణ్యవేణి, దెందులూరు శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్, జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారి ఆర్ఎస్ఎన్ సత్యనారాయణ రాజు, పౌర సరఫరాల సంస్థ జిఎం మంజు భార్గవిల సమక్షంలో సబ్సిడీ ధనుల్ని, నిత్యావసర సరుకుల్ని పంపిణీ ప్రత్యేక కౌంటర్ను ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ఎంపీ పుట్టా మహేష్ కుమార్ యాదవ్ మాట్లాడారు. ప్రభుత్వం ప్రజలకు అందుబాటులో నిత్యావసర సరుకుల ధరల్ని తగ్గించి రైతు బజార్ల ద్వారా తక్కువ ధరలకు అందిస్తుందని తెలియజేశారు. దెందులూరు శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజలకు అందుబాటులో నిత్యావసర సరుకులు అందిస్తున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో కార్పొరేటర్ సోము వీర్రాజు, పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
ఓకే, అందరికీ నమస్కారం. మరి ఏదైతే ఎలక్షన్ లో కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చిందో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, నిత్యావసర వస్తువులన్నీ తగ్గిస్తాం, పేదవాడికి అందుబాటులో ఉండేటట్టుగా చేస్తామని చెప్పి ఏదైతే చెప్పారో, పేదవాడికి అందుబాటులో ఉండేటట్టుగా మరి మార్కెట్లో 180 రూపాయల దాకా కందిపప్పు ఉంటే 160 రూపాయలకే రైతు బజార్లో ఇవాళ నుంచి ప్రారంభించడం జరిగింది. అలాగే బియ్యం ఏదైతే 54 రూపాయలు ఉందో అది 48 రూపాయలకే మరి పేదవాడికి అందించడానికి, మధ్యతరగతి వాడికి కూడా కొనుక్కోవడానికి అందుబాటులో ప్రతి ఒక్క.
ఇవాళ గవర్నమెంట్ వచ్చిన తక్షణమే బీదోళ్ళకి అందరికి కూడా రేట్లు పెరిగింది. ఈ 5 ఏళ్లలో ఆ రేట్లు తగ్గించి ఇవాళ దాల్ అయినా కానివ్వండి, దాలు 181 రూపాయలు ఉంటే అది 160 రూపాయలు వేయడం కార్యక్రమం. అలాగే రైస్ 55 రూపాయలు ఉంటే 49 రూపాయలు రైస్ వేయడం కార్యక్రమం జరుగుతుంది. అంటే బేసిక్ ఫుడ్ రైస్, దాల్ ఇవి ఒక రేట్ తగ్గితే దీనివల్ల బీదోళ్ళకు కూడా మంచి పని జరుగుతుంది అని చెప్పి అసోసియేషన్ మెంబర్స్, మన హోల్సేల్ డీలర్ అసోసియేషన్ ప్లస్ వీళ్ళందరూ కూడా కలిసి, ఏపీ చైర్మన్ ఆఫ్ కామర్స్ వీళ్ళందరూ కలిసి ఈ స్కీమ్ పెట్టడం జరిగింది. మంచిది. బీదోళ్ళకి ఎప్పుడు కూడా టీడీపీ పార్టీ అండగా ఉంటుందని చెప్పాము. అలాగే ఎన్డీఏ కూటమి అండగా ఉంటుందని చెప్పాము. అదే రకంగా ఇవాళ రేట్లు తగ్గించారు. అలాగే ఇవాళ క్యాంటీన్లు కూడా పెట్టబోతున్నారు. అవన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా రైతుకి మా పార్టీ రైతుల పార్టీ అయింది, అది బీదోళ్ళ పార్టీ.
కేవలం పేదవారిని దృష్టిలో పెట్టుకుని.
ధరలు నియంత్రించడానికి ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్య ఇది.
నా లోగో నాటి కత్తికి తెచ్చి నాకు కనిపించట్లా.
బహిరంగ మార్కెట్లో పప్పు ధర 180కి పైన ఉంటే మరి 162 రూపాయలకే అమ్మాలని చెప్పి ప్రభుత్వం ఆదేశించింది.
ఏ వినయ్,
అదేవిధంగా బియ్యం కూడా 48, 49 రూపాయలకి కిలో ఇవ్వాలని చెప్పి మరి ఇక్కడ పత్తేబాదులో ప్రారంభించడం జరిగింది. ఇవన్నీ కూడా పేదవారికి అందుబాటులోకి రావటానికి ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక కార్యక్రమాలు. మరి దీని మీద అనేక మంది అనేక విధాలుగా ప్రతి విమర్శ చేయటం పరిపాటిగా మారిపోయింది.
బాబు విన్లోగా దింపు.
ఉచిత ఇసుక ఇస్తున్నామంటే కూడా దాన్ని రాజకీయంగా రాద్ధాంతం చేయడానికి, వేరే రకంగా ఆపాదించడానికి మరి చేస్తున్నటువంటి మాటలన్నీ కూడా మీరు చూస్తున్నారు. ఇవన్నీ కూడా ప్రజలు గమనించారు.
చింతలపూడి పట్టణ పంచాయతీ పరిధిలోని శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ తలపెట్టిన పట్టణ సుందరీకరణ కంటిన్యూ అవుతుందా? పట్టణంలో తొలుత బైపాస్ లో ఉన్న డ్రైనేజీలో పూడిక తీత ఆర్భాటంగా మొదలుపెట్టారు. అనంతరం పాత బస్టాండ్ లో చికెన్ షాపుల వరకు కొంతమేర పూడిక జరిగింది. అనంతరం పట్టణంలో వీధిన వదిలేసి దాదాపు ఊరి బయట ఉన్న రత్నా థియేటర్ సమీపంలో పూడిక తీత మొదలుపెట్టారు. తీసిన పూడికను కొంతమేర షాపుల ముందే వదిలివేయడంతో షాప్ యజమానులు, పట్టణ ప్రజలు విస్మయం వ్యక్తం చేస్తున్నారు. చింతలపూడి పట్టణంలో ఉంటూ పరిపాలన కొనసాగిస్తున్నారు. యువకుడు, ఉత్సాహవంతుడు, విద్యావేత్త అయిన రోషన్ కుమార్ మొదలుపెట్టిన బృహత్తర కార్యక్రమంపై దృష్టి సాధించవలసిందిగా తెలిపారు. చింతలపూడి పట్టణాన్ని నిన్న ఆలోచనలకు అనుగుణంగా పట్టణంలోని సుందరీకరణ జరిగి తీరుతుందని పట్టణ ప్రజలు ఆశతో ఎదురు చూస్తున్నారు.
ఏలూరులోని పత్తేబాదులో ఉన్న రైతు బజార్లోని వర్తకులు తమ గోడును ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణకు విన్నవించుకున్నారు. రైతు బజార్లో నిత్యావసర వస్తువుల సరుకులు పంపిణీ చేయడానికి రైతు బజారుకి వచ్చిన ఎమ్మెల్యేకి పనిచేస్తున్న వర్తకులు రైతు బజార్ ఎదుట కొంతమంది వ్యక్తులు వ్యాపారం నిర్వహించడం వలన రైతు బజార్లోకి వినియోగదారులు ఎవరూ రావటం లేదని తెలిపారు. దీని వలన తమ వ్యాపారం దెబ్బతిని నష్టాల పాలవుతున్నట్లు తెలియజేశారు. దీనిపై బడేటి చంటి స్పందిస్తూ త్వరలో ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసి అందరికీ న్యాయం జరిగే విధంగా తగు చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
ఎందుకంటే అందరికీ న్యాయం జరుగుతుంది. ఇప్పుడు ఈ స్టాండర్డ్ అన్ని తీసేసి 20 కొట్లు మీరు రెంట కట్టుకోండి, 20 కొట్లు రాసి పక్కన జరుగుతుంది, న్యాయం జరిగింది అని లాటరీ అయితే మాకు 20 కోట్లు సార్ జరిగింది. రాశాక కొన్ని రోజులు అయినాక కొంతమందికి ఐదుగురికి రికమెండేషన్ ద్వారా స్టాండర్డ్ కొట్లు ఇచ్చారు.
ఏంటి 20 మందిలో 5
20 మందిలో 5గురికి స్టాండర్డ్ ఇచ్చేసారు.
కొత్త కోట్లు రెండు వచ్చినాయి
అదేమంటే పైన రికమెండేషన్ తెచ్చుకున్నామని స్టాండర్డ్ ఇచ్చేసారు. కానీ 14 కొట్లు ఉన్నాయి ఇక్కడ. 14 కొట్లు కూడా 4 కొట్లు మళ్ళీ పర్మిషన్ ఇప్పుడు ఇచ్చారని చెప్తున్నారు ఇక్కడ. ఉండా ఇంకా 4 కొట్లు ఉన్నాయి. 4 కొట్లకి మేము 10 మంది ఉన్నాం. ఏ న్యాయం చేస్తారో చేయండి, లేదా ఈ 20 మందిని లాటరీలో చెప్పండి.
మీరు ఇంకెవరికి ఇవ్వద్దు. మీరు ఇప్పుడు స్టాండర్డ్కి ఏమవద్దు. ఇలా 5కి 5కి ఇచ్చినవి కూడా నేను వెరిఫై చేస్తా. చేసి లేకపోతే రొటేషన్ పద్ధతిలో వాళ్ళకి పెట్టి లాటరీ పద్ధతిలో ఒక రోజు ఒకరికి ఒక రోజు వచ్చేటట్టుగా మీ ఎవరికి ఇబ్బంది లేకోకుండా చేస్తా.
అలా చేయండి సార్, అలా చేయండి, మాకు అది చాలు. అలా చేయండి
ఇప్పుడు అందరూ ఒకటే, అందరూ సమానమే, ఎవరు ఇబ్బంది పడకండికి 20 ఉన్నాయి కాబట్టి దాని పూర్తి లాటరీ విధానమే
రాజు. ఒకరోజు వచ్చారు సార్ గారు, చెప్పాను నేను, మా బాధలు మీకు చెప్పాను, మీరు న్యాయం చేయాలి.
సార్. ఒకసారి సార్ నా మాట మాకు కూర్చుంపుడు అయ్యారు. మేము కూర్చుంపుడు ఆనవాళ్ళు వేసుకుని మీ ఎకరం పెట్టుకున్నాం. ఒక వారం వస్తే ఒక వారం కొట్టు రావట్లేదు. రోడ్డు మీద కూర్చుని అమ్ముకోమన్నారు సార్ గారు మమ్మల్ని వెళ్ళి. ఏ రకంగా రైతు పండించి రోడ్డు మీద కూర్చుని ఏ రకంగా అమ్ముతారండి? ఆ మూల జనం ఎవరు రారయ్య గారు?
ఖాళీ ఉన్నా ఇంకా
ఆ మూల కొట్టుకాడికి ఎవరు రారు సార్. రోడ్డు మీద కూర్చుని అమ్ముకోమంటారు సార్ గారు. మేము ఏ రకంగా అమ్ముతాం?
ఇప్పుడు నేను చెప్పేది నువ్వు ఆయన్ని మిమ్మల్ని కూర్చోపెట్టి ఒక రోజు మాట్లాడి దాన్ని సరి చేస్తా, ఎవరికి.
రైతు అయి ఉండి సారు.
ఏలూరు జిల్లా చింతలపూడి మండలం పాత చింతలపూడి గ్రామంలో ఈరోజు బోడా రాణి మెమోరియల్ ట్రస్ట్ తరపున చింతలపూడి నగర పంచాయతీ ప్రధాన కార్యదర్శి బోడా నాగభూషణం ఆధ్వర్యంలో అంగన్వాడీ పిల్లలకు ప్లేట్లు, గ్లాసులు పంపిణీ చేయడం జరిగింది. Rani memorial trust founder chairman ITDP Chintalapudi నియోజకవర్గ అధ్యక్షులు బోడా అనిల్ కుమార్ మాట్లాడారు. విద్యార్థులకు ప్లేట్లు, గ్లాసులు లేక ఇబ్బంది పడుతున్నారని తమ ట్రస్ట్ దృష్టికి రావడంతో విద్యార్థులకి ప్లేట్లు, గ్లాసులు అందించడం జరిగిందని తెలియజేశారు. పేదవారికి దుప్పట్లు, చీరలు, బియ్యం అందించడం జరిగిందని, దేవాలయాలకి విరాళాలు అందించే వారమని, ఇంకెవరికైనా సరే ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా మా దృష్టికి తీసుకొస్తే మేము సహాయం చేస్తామని తెలియజేశారు. కార్యక్రమంలో మాజీ సొసైటీ అధ్యక్షులు నల్లమాటి రామకృష్ణ, జనసేన జిల్లా సంయుక్త కార్యదర్శి తూమో విజయ్ కుమార్, బీజేపీ జిల్లా మహిళా మోర్చా నాయకురాలు కొత్తపల్లి విజయ, జనసేన నాయకులు ఆర్కేపల్లి అప్పారావు, ఎస్ఎస్ఎల్ టౌన్ అధ్యక్షులు కర్లపూడి రాజారత్నం, సీనియర్ నాయకులు గన్నమనేని వాసు, రావెళ్ల హనుమంతరావు, టౌన్ తెలుగు మహిళా కార్యదర్శి మర్రిపూడి నాగేశ్వరమ్మ, నాయకులు కొరడ హరికృష్ణ, ఎస్ఎస్ఎల్ టౌన్ కార్యదర్శి బోడా సాగర్, బోడా సురేంద్ర, పీక నాగేంద్ర, గ్రామస్తులు, పెద్దలు, ఉపాధ్యాయులు దామోదర్, ప్రభావతి, అంగన్వాడీ టీచర్లు హసీబా, హెల్పర్ కమల తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఉమ్మడి కూటమి నాయకులు బీజేపీ, తెలుగుదేశం పార్టీ, జనసేన వీళ్ళందరూ నా మిత్రులే. అదేవిధంగా మమ్మల్ని చిన్నప్పటి నుంచి చూస్తున్నటువంటి నాయకులు వీరందరి ఆధ్వర్యంలో ఈరోజు మా అమ్మ బోడా రాణి గారు కాలం చేసిన తదనంతరం గతం నుంచి కూడా కొన్ని సంవత్సరాలుగా వీళ్ళందరి ఆధ్వర్యంలో వీళ్ళందరి సహాయ సహకారాలతో మేము బోడా రాణి మెమోరియల్ ట్రస్ట్ అని రిజిస్ట్రేషన్ చేయించడం జరిగింది. ఆ ట్రస్ట్ తరఫున పేదలకు, అదేవిధంగా ఎవరైతే ఇబ్బందులు పడుతూ ఉన్నారో వారికి రైస్ ఇవ్వడం కానీ, అదేవిధంగా దుప్పట్ల పంపిణీ కార్యక్రమం కానీ, అదేవిధంగా చీరల పంపిణీ కార్యక్రమం కానీ నూతన సంవత్సరం వచ్చినప్పుడు అలా ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి మీ సహాయ సహకారాలు కూడా రాబోయే రోజుల్లో ఉండాలని, అదేవిధంగా మా అమ్మ బోడా రాణి గారి ఆత్మ శాంతించాలని, ఆవిడ పైనుంచి మాకు మీ అందరికీ కూడా దీవెనలు శుభాకాంక్షలు తెలియజేయాలని ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఈ అవకాశాన్ని కల్పించిన అంగన్వాడీ టీచర్ శివ గారికి, అదేవిధంగా సహాయకురాలు కమలా గారికి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో కూడా ఏ అవసరం ఉన్నా కూడా మా అమ్మగారి తరఫున, బోడా రాణి మెమోరియల్ ట్రస్ట్ తరఫున కూడా మరిన్ని సహాయ సహకారాలు అందించడానికి మేము మీ అందరి దీవెనలతో ఆశీస్సులతో ముందుకు వస్తామని ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాం.
రాష్ట్రంలో పరిశ్రమలకు నాణ్యమైన విద్యుత్ను అందించనుందని రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు. ఏలూరు కలెక్టర్ కార్యాలయం ప్రాంగణంలో గోదావరి సమావేశ మందిరంలో జిల్లా స్థాయి పారిశ్రామిక పర్యావరణ కార్మిక భద్రతపై గురువారం జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి, ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ యాదవ్ అధ్యక్షతన సమీక్ష సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మంత్రి పార్థసారథి మాట్లాడారు. ముదినేపల్లిలో ఉన్న బిల్డింగ్ నిర్మాణ పరిశ్రమ, నల్లమాడిలో ఉన్న ఫిష్ ఫీడ్ తయారీ ఫ్యాక్టరీలు ఎదుర్కొంటున్న విద్యుత్ ట్యాక్సుల సమస్యలపై సంబంధిత అధికారుల్ని కలెక్టర్ వెట్రిసెల్వి, ఎంపీ మహేష్ కుమార్ యాదవ్లు వివరాలు అడిగి తెలుసుకున్నారు.
వసతులు కానివ్వండి, లేదా నిధులు కానివ్వండి, వాటిని తీసుకొస్తానికి కూడా చాలా కష్టపడతా ఉన్నారు. మరి మా శాసనసభ్యులందరూ కూడా ఈ పరిశ్రమల పట్ల అవగాహన ఉన్న వ్యక్తులు, కామినేని శ్రీనివాస్ గారు లాంటి సీనియర్ నాయకులు కూడా ఉన్నారు. కాబట్టి మేమందరం కలిసికట్టుగా అందరికీ ఏ సమస్య ఉన్నా కూడా అధికారులతో సంప్రదించి వాటిని పరిష్కరించడానికి కృషి చేస్తామని చెప్పేసి మనం చేస్తాను. మరి జిల్లా యంత్రాంగం కూడా చాలా కష్టపడి హానెస్ట్ గా ఈ జిల్లాని అభివృద్ధి చేయాలనే కాంక్షతో పనిచేస్తున్న విషయాన్ని ఈ నెల రోజుల్లో మేమందరూ కూడా చాలా సంతోషంతో గుర్తించామని చెప్పేసి మనం చేస్తున్నాను. కాబట్టి మరి పారిశ్రామికవేత్తలకి మేమందరూ కూడా నమ్మకం కలిగిస్తున్నాం. తప్పకుండా వారు మీరు ఈ మీటింగ్ ఏదైతే చెప్పారో వాటన్నింటినీ ఎంపీ గారు కానీ నేను కానీ మా సహచర శాసనసభ్యులు కలెక్టర్ గారి ద్వారా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేసి ప్రభుత్వం కానివ్వండి, ఈ పారిశ్రామికవేత్తలకు ఉన్న సమస్యని పరిష్కరించడం కోసం వారికి కావాల్సిన వసతులు ఏర్పాటు చేయడం కోసం తప్పకుండా మేమందరం కూడా కలిసి కృషి చేస్తామని చెప్పేసి మనం చేస్తాము. ముఖ్యంగా ఏదైతే పవర్ సమస్యలు ఉన్నాయో వాటిని తొలగించడం కోసం అవసరమైతే కొత్త సబ్ స్టేషన్ ఏర్పాటు చేసి కానివ్వండి, కొత్త లైన్స్ ఏర్పాటు చేసి కానివ్వండి, ప్రజలే మన ఇండస్ట్రీస్ట్ అందరికీ కూడా మంచి నాణ్యమైన కరెంటు విద్యుత్తుని సరఫరా చేసే విధంగా చర్యలు తీసుకోవడానికి ప్రభుత్వం కృషి చేస్తామని చెప్పేసి మనం చేస్తామని నేను ఒక మంచి ఫ్రెండ్లీ ఎన్విరాన్మెంట్ పారిశ్రామికవేత్తలకి ఇది ఒక అల్టిమేట్ డెస్టినేషన్ గా ఈ రాష్ట్రాన్ని తయారు చేయాలని చెప్పేసి మేము అందరం కూడా భావిస్తున్నాం.
ఈ 5 ఏళ్లలో వాళ్ళ సమస్యలు చాలా ఉన్నాయి. ప్రతి ఒక్కరూ ఇండివిజువల్ గా ఫోన్లు చేసి వాళ్ళ సమస్యలు అడుగుతుంటే అట్లా కాదని చెప్పి మీటింగ్ పెట్టి వాళ్ళకందరికీ కూడా సమస్యలు తీర్చడానికి ఇది ఒక వేదిక క్రియేట్ చేయడం జరిగింది. ఎప్పుడు కానీ ఈ 5 ఏళ్లలో ఎప్పుడు కూడా ఈ రకంగా మీటింగ్ కండక్ట్ చేసిందే లేదు. ఇదే ఫస్ట్ టైం మీటింగ్ కండక్ట్ చేసి వాళ్ళ ఇష్యూస్ అన్ని కనుక్కోవడం జరిగింది. అలాగే వాళ్ళు ఇచ్చిన రిప్రజెంటేషన్స్ అయినా కానివ్వండి, వాళ్ళ ప్రాబ్లమ్స్ అయినా కానివ్వండి, ప్రతి ఒక్కటి మినిస్టర్ గారు, నేను, అలాగే మా ఎమ్మెల్యే గారు అందరం కలిపి అది స్టేట్లో డిపార్ట్మెంట్ వైజ్ అది సాల్వ్ చేస్తామని వాళ్ళందరికీ తెలుపుకుంటూ, ఇదేదో ప్రెస్ మీట్ కోసమో లేకుంటే మీడియా కోసమో చేసింది, ప్రింట్ మీడియా కోసమో ఇది కాదు. వాళ్ళ సమస్యలు తీర్చాలి. వాళ్ళ తీరిస్తే అంత బయటికి ఒక ఎన్విరాన్మెంటల్ ఫ్రెండ్లీ ఎన్విరాన్మెంటల్ ఇండస్ట్రియలిస్టులకు వెళ్ళాలి. అలాగే ఏలూరులో ఇండస్ట్రీస్ పెట్టడం.
నిత్యావసర వస్తువుల ధరలు తగ్గింపుపై ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జి రెడ్డి హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. నూతనంగా ఏర్పడిన ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రజలకు భారంగా ఉన్న నిత్యావసర సరుకుల ధరలు నియంత్రణ చేసే దిశగా అడుగులు ముందుకు వేసిందని తెలిపారు.
నమస్తే అండి. ఈరోజు రాష్ట్రంలో నూతనంగా ఏర్పడినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ప్రజలు అఖండ విజయాన్ని కూటమి ప్రభుత్వానికి అందించిన సందర్భంలో మరి అధికారంలోకి రాగానే మొట్టమొదటిగా ఏదైతే ప్రజలు ప్రజలపై భారం పడకుండా నిత్యావసర వస్తువులు నియంత్రణ అనేటువంటి తీసుకొని మరి సివిల్ సప్లై శాఖ మంత్రులు నాదెండ్ల మనోహర్ గారు దానిపైన దృష్టి కేంద్రీకరించడం జరిగింది. ఏదైతే ఈ రోజున మార్కెట్లో బహిరంగ మార్కెట్లో కందిపప్పు 181 రూపాయలు ఉంటే దాన్ని 160 రూపాయలకే రైతు బజార్ల ద్వారా విక్రయించాలని చెప్పేసి ఒక ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా స్టీమ్ బియ్యం ఏదైతే ఈ రోజున 55 రూపాయల నుంచి 85 రూపాయల వరకు మార్కెట్లో అమ్ముతూ ఉంటే దాన్ని కేవలం 49 రూపాయలకి మాత్రమే రైతు బజార్లో సప్లై చేయాలి నాణ్యమైన బియ్యం అని చెప్పేసి, అదేవిధంగా సన్న బియ్యం మార్కెట్లో 52 రూపాయల 40 పైసలు అమ్ముతూ ఉంటే దాన్ని 48 రూపాయలకి మాత్రమే సప్లై చేయాలనేటువంటిది. అదేవిధంగా ఈ రోజున ఏదైతే కులగణాలు ఉన్నాయో ఈ రోజున బీసీలకి అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానీ పెన్షన్లో భాగం కానీ ఈరోజు ప్రతి డోర్ టు డోర్ తిరిగి బీసీ కులగణన అనేది జరుగుతూ ఉంది. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండి వచ్చినటువంటి అధికారులకు వారి యొక్క కులాన్ని వారి యొక్క సమాచారాన్ని అందించి ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి యొక్క స్కీములన్నీ కూడా తీసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. ఈరోజు ఏదైతే అహంకారంతో కాకుండా బాధ్యతగా ప్రజల పట్ల ఒక అంకిత భావంతో ఈ రోజున ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒకవైపున చంద్రబాబు నాయుడు గారు ఇండస్ట్రీలు తీసుకురావడానికి కానీ, అదేవిధంగా డిప్యూటీ సీఎంగా ఈ రోజున జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు అనేక శాఖల పైన రివ్యూ నిర్వహిస్తూ ఏదైతే నాణ్యంగా, ధర్మంగా, నిజాయితీగా రాష్ట్ర ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుని రాష్ట్ర ప్రజలకు సేవ చేయాలి, మన సేవకులుగా ఉండాలన్నటువంటి ఆలోచనతో ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు మరి ఈ రోజున చేస్తున్నటువంటి ప్రభుత్వంలో పరిపాలన అనేకమైనటువంటి సమీక్షల ద్వారా ఏదైతే
పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం పట్టణం రైతు బజార్లో పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సబ్సిడీ ధరలకు విక్రయిస్తున్న బియ్యం, కందిపప్పు స్టాల్స్ ని ఎమ్మెల్యే నాయకర్ ప్రారంభించి మాట్లాడారు. నియోజకవర్గంలో నిత్యావసర వస్తువుల్ని సరసమైన ధరలకు ఉంచాలని, ధరల పెరుగుదలతో బాధపడుతున్న పేదలకు సబ్సిడీ ధరలకు అందిస్తున్నట్లు తెలియజేశారు. బియ్యం, కందిపప్పు వంటి నిత్యావసరాలు ఎంతగానో ఉపయోగపడతాయని అన్నారు. బహిరంగ మార్కెట్లో 181 రూపాయలకి విక్రయిస్తున్న కందిపప్పును 160 రూపాయలకి, 56 రూపాయలకు అందిస్తున్న బియ్యాన్ని 49 రూపాయలకి, 48 రూపాయల సబ్సిడీ ధరలకి విక్రయించడం జరుగుతుందని తెలియజేశారు. కార్యక్రమంలో RDO Achyuta Ambarish, tahsildar NSS Prasad, estate officer Anusha, TDP incharge Potturi Ramaraju, TDP Janasena BJP నాయకులు పాల్గొన్నారు.
ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం పౌర సరఫరాల శాఖ సంబంధించినటువంటి ప్రజలకి తక్కువ ధరలో, అంటే వాళ్ళ మార్కెట్లో చూసుకుంటే కనుక పప్పు 180 రూపాయలు ఉంది, అదేవిధంగా రైస్ చూసుకుంటే 53, 54 రూపాయలు ఉంది. ప్రజలకి తగ్గించి రేట్లు ఇవ్వాలి, ప్రజలకి అందుబాటులో ఉండాలన్న ఆలోచనతోటి ఇవాళ ప్రభుత్వం రైతు బజార్లో అవ్వచ్చు, అదేవిధంగా ఏదైతే షాప్స్ ఉన్నాయో పెద్ద రిటైల్ షాప్స్ ఉన్న ఆ షాపుల్లో కూడా ప్రజల ప్రతి ఒక్కరికి కూడా ఆధార్ కార్డు ద్వారా ప్రతి ఒక్కరికి 180 రూపాయల పప్పుని 160 రూపాయలకి ఇవాళ ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 54 రూపాయల రైస్ని 49 రూపాయలకి ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుంది. అంటే ప్రజలందరికీ కూడా తక్కువ రేట్లో వారికి ఇవ్వాలన్న ఆలోచనతోటి మరి చంద్రబాబు నాయుడు నాయకత్వంలో, అదేవిధంగా పౌర సరఫరాల మంత్రిగా కూడా నాదెండ్ల మనోహర్ గారు ఉన్నారు. మరి ఆయన వారి ఆశీస్సులతో ప్రజలకు మంచి జరిగే విధంగా కూడా ఈ ప్రభుత్వం తీసుకున్న కార్యక్రమాన్ని మరి ఈ రోజున రైతు బజార్లో నర్సాపురం నియోజకవర్గం నర్సాపురంలో మరి ఆర్డీఓ గారు, అదేవిధంగా మరి పుత్తూరు రామరాజు గారు తెలుగుదేశం పార్టీ నుంచి, బీజేపీ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, ప్రజలందరూ కూడా.
ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర స్థాయి శిక్షణ తరగతులు ఈ నెల 24, 25, 26 తేదీల్లో మదనపల్లిలో జరుగుతున్నాయని వాటిని జయప్రదం చేయాలని ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ జిల్లా అధ్యక్షులు కూనా పాముల విఘ్నేష్ పిలుపునివ్వటం జరిగింది. చింతలపూడి నగర పంచాయతీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ సమావేశం వెలగాడ రాధా అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. మున్సిపల్ కార్మికుల సమస్యలపై సార్వత్రిక ఎన్నికల ముందు రాష్ట్ర మున్సిపల్ కార్మికుల సమ్మె జరిగిందని తెలియజేశారు. ఆ రోజు కొన్ని జీవోలను విడుదల చేయడం జరిగిందని, ఆ తర్వాత కాలంలో ఎలక్షన్ కోడ్ రావడం తర్వాత జూన్ మాసంలో కొత్త ప్రభుత్వం ఏర్పడటం జరిగిందని తెలిపారు. ఈ నూతన ప్రభుత్వం మున్సిపల్ కార్మికుల సమస్యల్ని పరిష్కరించాలని, మున్సిపల్ కార్మికులకు కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని, తదితర సమస్యలపై ఈ రాష్ట్ర శిక్షణ తరగతులు దిశానిర్దేశం చేస్తాయని, వీటిని జయప్రదం చేయాలని కోరటం జరిగింది. ఈ కరపత్రం విడుదలలో మున్సిపల్ వర్కర్స్ యూనియన్ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ తొర్లపాటి బాబు, జిల్లా సహాయ కార్యదర్శి బొక్కా శ్రీనివాసరావు, చింతలపూడి నగర నాయకులు బొత్స రాజేష్, ఒడిస్సా బాలు సొంగ మరియు దాసు సర్వేశ్వరరావు, శ్రీరామ్ వెంకటయ్య, వెలగాడి రాము, శ్రీరామ్, దుర్గయ్య, దుర్గమ్మ వెలగాడి కళ్యాణ్, దేవదానం తదితరులు పాల్గొన్నారు.
శిక్షణా తరగతుల్ని జయప్రదం చేయాలి. మున్సిపల్ కార్మికుల శిక్షణా తరగతుల్ని జయప్రదం చేయాలి. మున్సిపల్ కార్మికుల శిక్షణా తరగతుల్ని జయప్రదం చేయాలి. మన పిల్లలకి శిక్షణా తరగతుల్ని జయప్రదం చేయాలి. మన పిల్లలకి శిక్షణా తరగతుల్ని జయప్రదం చేయాలి. మున్సిపల్ కార్మికుల శిక్షణా తరగతుల్ని వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. జిందాబాద్ ఏఐటీసీ, జిందాబాద్ ఏఐటీసీ. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. జిందాబాద్ AP municipal workers union, జిందాబాద్ AP municipal workers. మరి నా పేరు K Vignesh, AP municipal workers union జిల్లా అధ్యక్షుని. మరి ఈ నెల 23, 24, 24, 25 తారీఖులో జరిగే మరి అన్నమయ్య జిల్లాలో జరిగే మదనపల్లిలో మరి ఈ యొక్క విద్యా వైజ్ఞానిక శిక్షణా తరగతులు మరి ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర నాయకత్వం పిలుపు మేరకు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ యొక్క శిక్షణా తరగతులు మున్సిపల్ కార్మికుల యొక్క మరి మున్సిపల్ కార్మికుల యొక్క హక్కుల గురించి, విధుల గురించి, అలాగే గత ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చే విషయంలో జరిగినటువంటి పరిస్థితులు, మరి ప్రస్తుత కొత్త ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలపై మరి ప్రభుత్వం యొక్క వైఖరి, ఇవన్నీ కూడా మరి అలాగే కార్మికుల యొక్క హక్కులు, మరి ఆ హక్కులతో పాటు విధులు కూడా మరి అనేక గొప్ప నైపుణ్యం కలిగినటువంటి మరి ఉపాధ్యాయుల చేత మరి ఈ యొక్క శిక్షణా తరగతులు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శిక్షణా తరగతులు మున్సిపల్ కార్మికులు ఎంతో దోహదపడుతుందని మేము నమ్ముతున్నాము. మరి ఈ విధమైనటువంటి శిక్షణా తరగతులు మన రాష్ట్ర వ్యాప్తంగా జరగడం చాలా సంతోషకరం. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి మున్సిపల్ కార్మికులు కూడా
ఏలూరు జిల్లా పోలవరం మండలంలో గల బస్టాండ్ లోపలికి వెళ్లడానికి కనీస దారులు లేకపోవడంతో ప్రయాణికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బస్టాండ్ లోపల గానీ బయట ప్రాంగణంలో కానీ ఎటువంటి సదుపాయాలు లేకపోవడంతో ప్రజలు ఆవేదన వ్యక్తపరుస్తున్నారు. బస్టాండ్ అని నేమ్ బోర్డు కూడా లేకపోవడం ఆశ్చర్యానికి గురి చేస్తోంది. బస్టాండ్ ఆవరణం మొత్తం కూడా బురద బురదగా ఉండటంతో వెనుతిరిగి వెళ్లటం జరుగుతుందని ప్రయాణికులు వాపోతున్నారు. ఈ విషయంపై ఆర్టీసీ ఉన్నతాధికారులు దృష్టి పెట్టి బస్టాండ్ ఆవరణను శుభ్రపరిచి చర్యలు చేపట్టాలని ఈ ప్రాంత ప్రజలు కోరుతున్నారు.